పాలనలో తన మార్కు చూపిస్తూ అడుగులు వేస్తూ ప్రత్యేక నిర్ణయాలు తీసుకుంటున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎలాంటి ఉపాధి అవకాశాలు దొరక్క యాచించడమే తప్ప తమ వృత్తి అన్నట్టుగా మారిపోయిన ట్రాన్స్జెండర్లకు ఒక మార్గాన్ని చూపిస్తూ ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. దేశ చరిత్రలోనే తొలిసారిగా ట్రాన్స్జెండర్ల సంక్షేమం, వారి కోసం ప్రత్యేకంగా ప్రభుత్వ నియామకాలకు సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించడమే ప్రాధాన్యతగా పెట్టుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ట్రాన్స్జెండర్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే హైదరాబాద్లో ట్రాఫిక్ ను నియంత్రించేందుకు ట్రాన్స్జెండర్స్ ను వాలంటీర్స్ గా ఉపయోగించుకునే అంశాన్ని పరిశీలించాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. హోంగార్డ్స్ తరహాలో ట్రాన్స్జెండర్లకు కూడా ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆసక్తి ఉన్నవారి వివరాలు సేకరించాలని అధికారులకు సూచించారు. సీఎం ఆలోచన నిర్ణయం వర్కౌట్ అయితే అత్యుత్తమ ఉదాహరణగా నిలుస్తుందని భావిస్తున్నారు.